హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తెలుసుకోబోయే కథ ఒక విదేశీ సినిమా ఆధారంగా రూపొందించబడింది. ఇందులో కనిపించే పాత్రల ప్రవర్తన, బంధాలు పూర్తిగా పాశ్చాత్య సంస్కృతి లేదా విదేశీ కల్చర్కు అనుగుణంగా చిత్రీకరించబడ్డాయి. దయచేసి గమనించండి, ఈ కంటెంట్ మన భారతీయ సంస్కృతికి విలువలకు పూర్తిగా విరుద్ధం. కాబట్టి దీన్ని కేవలం వినోదంగా, సినిమా కథాంశంగా మాత్రమే చూడాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ సమాజ నియమాలకు దూరంగా కేవలం ప్రేమ, ఆప్యాయతతో పెనవేసుకున్న ఒక అక్కా తమ్ముడికి సంబంధించిన విచిత్రమైన బంధం గురించి. ఈ కథ ముగింపు మీరు అస్సలు ఊహించలేరు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఒక అమ్మాయి తన జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో చాలా సంవత్సరాల తర్వాత విదేశాల నుంచి తిరిగి వచ్చిన తన తమ్ముడు ఆమె జీవితంలోకి అడుగు పెడతాడు. కేవలం కొన్ని రోజుల్లోనే వాళ్ళిద్దరి మధ్య మొదలైన బంధం ఆమె జీవితాన్ని ఏ మలుపు తిప్పింది. చివరకు ఆమె ఎవరిని ఎంచుకుందో తెలుసుకోవాలి అంటే ఫుల్ మూవీ చూడాల్సిందే. మరింకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోని లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మూవీ స్టార్టింగ్ లో నగరానికి దూరంగా ఉన్న ఒక ప్రాంతాన్ని చూపిస్తారు. ఈ ప్రాంతం మొత్తం కొండలతో చుట్టుముట్టి ఉంటుంది. అందుకే ఇక్కడ ధనవంతులు తమ ఫామ్ హౌస్లు నిర్మించుకుంటారు. ఇప్పుడు ఒక ఫామ్ హౌస్ ముందు ఒక కారు వచ్చి ఆగుతుంది. కారు డ్రైవ్ చేస్తున్న అతని పేరు విన్స్. అతను తన ప్రియురాలు నీనాతో ఇక్కడికి వస్తాడు. వీళ్ళు వచ్చిన ఈ ఫామ్ హౌస్ నీనా తండ్రిది. నీనా తల్లి కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయింది. గత నెలలో తన తండ్రి కూడా మరణించాడు. నీనా తండ్రి చాలా అప్పులు వదిలి వెళ్లడంతో ఆ అప్పులు తీర్చడానికి ఈ ఫామ్ హౌస్ ను అమ్మేయడానికి నీనా ఇక్కడికి వచ్చింది. నీనా, విన్స్ కలిసి ఫామ్ హౌస్ ను శుభ్రం చేస్తూ ఉండగా నీనా తమ్ముడు మాసీ కూడా వాళ్ళ దగ్గరికి వస్తాడు. మాసీ చాలా సంవత్సరాల తర్వాత విదేశాల నుండి తిరిగొచ్చాడు. అతను ఇంటికి వెళ్లి నీనా ఫామ్ హౌస్ లో ఉందని తెలిసి ఇక్కడికి వచ్చాడు. మాసీ వాళ్ళిద్దరినీ కలిసి ప్రయాణం అలసట వల్ల కాసేపు విశ్రాంతి తీసుకుంటాడు. తర్వాత రోజు ఉదయం మాసీ లేచి చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాడు. ఈలోగా విన్స్కు ఏదో పని ఉండటంతో అతను కొన్ని రోజుల కోసం నగరానికి వెళ్తాడు. విన్స్ వెళ్లిపోయాక మాసీ ఫామ్ హౌస్ కు వస్తాడు. నీనా అతనికి విన్స్ గురించి చెప్తుంది. ఇప్పుడు ఆ అక్క తమ్ముడు ఇద్దరు ఫామ్ హౌస్ లో ఒంటరిగా ఉంటారు. మాసీ నీనా అందాన్ని పొగుడుతాడు. ఆ మాటలు విని నీనా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే మాసీ ఆమెను పొగట్టం అదే మొదటిసారి. ఆ రోజు రాత్రి నీనా తన గదిలో బట్టలు మార్చుకుంటూ ఉంటుంది. పొరపాటున మాసీ ఆమెను చూస్తాడు. నీనా శరీరాన్ని చూసి అతను ఉద్వేగానికి లోనవుతాడు. కానీ ఎలాగోలాగా తనని తాను ఆపుకుని నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం మాసీ తన తండ్రి పాత బైక్ని బయటికి తీస్తాడు. ఆ బైకు కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయి ఉండటంతో అది స్టార్ట్ కాదు. మాసీ ఎలాగైనా ఆ బైక్ను నడపాలి అనుకుంటున్నాడు. అందుకే దాన్ని బాగు చేయడం మొదలు పెడతాడు. నీనా అతన్ని చూసి, నువ్వు సమయం వృధా చేస్తున్నావు, నువ్వెంత ప్రయత్నించినా ఈ బైక్ బాగుపడదు అని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంది. మాసీ మాత్రం నేను దీన్ని ఎలాగైనా బాగు చేసి తీరుతాను, ఆపై నిన్ను దీనిపై రైడ్కి తీసుకెళ్తాను అని చెప్తాడు. అలా కొన్ని క్షణాల్లోనే మాసీ ఆ బైకును బాగు చేస్తాడు. ఆ తర్వాత అక్క తమ్ముడు దానిపై తిరగడానికి బయటికి వెళ్తారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఇద్దరు కొండల మీదకి చేరుకుంటారు. అక్కడ పడుకుని మాట్లాడుకుంటారు. నీనా మాసీకి నీకెవరైనా ప్రేయసి ఉందా అని అడుగుతుంది. మాసీ ఆమెతో నీ అంత అందమైన అమ్మాయి నాకు దొరకలేదు, దొరికిన రోజు నేను నీకు చెప్తాను అంటాడు. నీనా ఆ మాటల్ని పెద్దగా పట్టించుకోదు. అతను సరదాగా చెబుతున్నాడు అనుకుంటుంది. సాయంత్రం కాగానే ఇద్దరు బైక్ పై ఫామ్ హౌస్కు తిరిగి వస్తారు.
తర్వాత రోజు ఉదయం నీనా బట్టలు ఉతకడానికి సిద్ధమవుతుంది. మాసీ మాత్రం ఇంకా నిద్రలోనే ఉంటాడు. నీనా అతన్ని త్వరగా లేవమని చెప్తుంది. నీనా తన తల్లి పాత దుస్తులు ధరిస్తుంది. మాసీకి కూడా తన తండ్రి పాత దుస్తులని ఇస్తుంది. ఆమె ఆ రోజు అన్ని బట్టలు ఉతకాలి అనుకుంటుంది. నీనా మాసీని అమ్మ డ్రెస్సు నాకు బాగా ఉందా అని అడుగుతుంది. మాసీ నువ్వు ఈ డ్రెస్లో పర్వాలేదని చెప్తాడు. మాసీ మాట విని నీనా మళ్ళీ బట్టలు మార్చుకుంటుంది. ఈసారి కూడా ఆమె తన తల్లి పాత డ్రెస్సే ధరిస్తుంది. కొద్దిసేపటి తర్వాత నీనా బట్టలు ఉతికి ఆరేస్తూ ఉంటుంది. మాసీ ఆమెకు సహాయం చేస్తూ ఉంటాడు. ఈ సమయంలో దండంపై ఉన్న బట్టలపై నీనా శరీరం యొక్క నీడ మాసీకి కనిపిస్తుంది. నీనా శరీరం యొక్క నీడ చాలా అందంగా కనిపించడంతో దాన్ని చూసి మాసీ ఉద్వేగానికి లోనవుతాడు. అతను తనని తాను ఆపుకోలేక నీనా శరీరాన్ని ముట్టుకోవడం మొదలు పెడతాడు. నీనా కూడా అతని స్పర్శతో ఉద్రేకపడుతుంది. మాసీ ఆమెతో దబిడిదిబిడి చేయాలి అనుకుంటాడు. కానీ మాసీతో ఏమీ చేయకూడదని నీనా ఎలాగోలాగా తనని తాను నియంత్రించుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత అక్క తమ్ముడు ఇద్దరూ తిరగడానికి వెళ్తారు. కానీ వాళ్ళిద్దరి మధ్య ఎక్కువ మాటలుండవు. ఇద్దరూ రోజంతా పక్కనే ఉన్న అడవిలో తిరుగుతారు. అలసిపోయి అక్కడే నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయం ఇద్దరూ ఒక కొండ ఎక్కడం మొదలు పెడతారు. వాళ్ళకి కొండలు ఎక్కడం అంటే ఇష్టం. అందుకే ఒక పెద్ద కొండను అధిరోహిస్తారు. సాయంత్రం అయ్యేసరికి ఇద్దరూ మళ్ళీ ఫామ్ హౌస్కు తిరిగొస్తారు. అక్కడికి రాగానే వాళ్ళిద్దరి కోరిక మళ్ళీ పెరుగుతుంది. ఎవరు ముందు మొదలు పెడతారా అని ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత నీనా మాసీ ముందు తన బట్టలు విప్పేస్తుంది. వెంటనే మాసీ కూడా తన బట్టలు తీసేసి నీనాతో దబిడిదిబిడి చేయడం మొదలు పెడతాడు. అలా వాళ్ళిద్దరూ తమ కోరిక తీర్చుకుంటారు. మరుసటి రోజు ఆ అక్క తమ్ముడు చాలా సంతోషంగా కనిపిస్తారు. ఇద్దరూ పక్కనే ఉన్న ఒక బార్కి వచ్చి అక్కడ కూర్చుని మద్యం తాగుతూ ఉంటారు. ఇక్కడ కూడా అవకాశం దొరికినప్పుడల్లా ఇద్దరూ ఒకరినొకరు ముద్దులు పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య ఒక కొత్త బంధం ఏర్పడుతుంది. సమాజంలో ఈ బంధానికి స్థానం లేకపోయినా వాళ్ళిద్దరూ ఈ బంధంతో చాలా సంతోషంగా ఉంటారు. రోజంతా తిరిగి సాయంత్రం ఫామ్ హౌస్కు వచ్చి మళ్ళీ ఒకరితో ఒకరు దాహం తీర్చుకుంటారు. మరుసటి రోజు అక్క తమ్ముడు తమ ఫామ్ హౌస్ దగ్గరే నడుస్తూ ఉండగా ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వస్తాడు. ఈ వ్యక్తి నీనా ఫామ్ హౌస్ కొనాలనుకుంటున్నాడు. అయితే అతను దాన్ని లోపల ఎలా ఉందో చూడాలనుకుంటున్నాడు. నీనా అతనితో, నా ప్రియుడు ఇక్కడ లేడు, అతను తిరిగి వచ్చిన తర్వాతే మేము మీకు ఫామ్ హౌస్ చూపిస్తామని చెప్తుంది. కొత్త వ్యక్తిని చూసి నీనా భయపడుతుంది. అందుకే ఏదో ఒక సాకు చెప్పి అతన్ని బయటికి పంపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఆమె విన్స్కు ఫోన్ చేయాలి అనుకుంటుంది. కానీ వెంటనే ఆలోచించుకుని ఆగిపోతుంది. ఎందుకంటే నీనా ఇప్పుడు మాసీతోనే ఎక్కువ సమయం గడపాలనుకుంటుంది. అందుకే తన ఫోన్ను పక్కన పెట్టేస్తుంది. ఆ తర్వాత ఆమె మాసీ దగ్గరికి వచ్చి అతన్ని టీజ్ చేయడం మొదలు పెడుతుంది. మాసీ అలసట కారణంగా పడుకోవాలనుకుంటాడు. కానీ నీనా అతనితో దాహం తీర్చుకోవాలి అనుకుంటుంది. నీనా అల్లరితో మాసీ కూడా ఉద్వేగానికి లోనవుతాడు. వెంటనే అతను నీనాతో దబిడిదిబిడి చేసి ఆమెని శాంతపరుస్తాడు.
తర్వాత రోజు ఉదయం నీనా ఇంకా నిద్రలోనే ఉంటుంది. మాసీ మాత్రం లేచి కూర్చుంటాడు. అతను ఏదో నిర్ణయం తీసుకోవాలని ఆలోచనలో మునిగుంటాడు. నీనా లేచి అతన్ని చూసి ఏం ఆలోచిస్తున్నావని అడుగుతుంది. మాసీ ఆమెతో నువ్వు ఎప్పటికీ నాతో ఉండగలవా అని అడుగుతాడు. మాసీ మాట విని నీనా ఆశ్చర్యపోతుంది. అప్పుడు మాసీ ఆమెతో, నేను నీతో నీ భర్తలా ఉండాలనుకుంటున్నాను. నువ్వు నాతో పాటు విదేశాలకు వచ్చి అక్కడ మనమిద్దరం మన కొత్త జీవితాన్ని మొదలు పెడదామంటాడు. నీనా అతని మాటల్ని పెద్దగా పట్టించుకోదు. మళ్ళీ బెడ్పై పడుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత మాసీ నిశ్శబ్దంగా కూర్చునుంటాడు. నీనా అతని ముందు నిలబడి ఉంటుంది. మాసీ పట్టుదలతో నీనా తనతో పాటు విదేశాలకి రావాలని కోరుకుంటాడు. కానీ నీనా మాత్రం అతనితో వెళ్ళడానికి ఇష్టపడదు. ఆమె మాసీకి నేను విన్స్ను పెళ్లి చేసుకోబోతున్నాను, అందుకే అతన్ని వదిలి నీతో రాలేను అని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తుంది. మాసీ ఆమె మాటలు వినడానికి ఇష్టపడ్డు. ఎంత చెప్పినా నీనా ఒప్పుకోకపోవడంతో అతను ఆమెతో, నాన్న నా కోసం వదిలి వెళ్ళిన ఆస్తి అంతా నేను నీ పేరు మీద రాస్తాను, దాంతో నువ్వు నీ విన్స్తో సంతోషంగా ఉండవచ్చని చెప్తాడు. ఇంతా చెప్పి అతను నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. నీనా ఏడవడం మొదలు పెడుతుంది. నీనా తనతో వస్తుందని మాసీ ఖచ్చితంగా అనుకుంటాడు. కానీ ఆమె ఒప్పుకోకపోవడంతో అతను బాగా బాధపడతాడు. అతను రోజంతా బయటే తిరుగుతూ ఉంటాడు. రాత్రి కూడా తిరిగి ఇంటికి రాకపోవడంతో నీనా అతన్ని వెతుకుతూ ఉంటుంది. మాసీ రాత్రంతా ఒక నిశ్శబ్ద ప్రదేశంలో కూర్చుని ఉంటాడు. నీనా ఎంత ప్రయత్నించినా అతన్ని వెతికి పట్టుకోలేకపోతుంది. తర్వాత రోజు ఉదయం నీనా ఇంకా నిద్రలోనే ఉంటుంది. అదే సమయంలో విన్స్ తిరిగొస్తాడు. అతను త్వరగా నీనాను నిద్రలేపుతాడు. విన్స్ను చూసి నీనా సంతోషపడుతుంది. నీనా క్షేమంగా ఉందా అని అడిగిన తర్వాత విన్స్ ఆమెను మాసీ గురించి అడుగుతాడు. నీనా విన్స్తో నాకు తన గురించి తెలియదని చెప్తుంది. మాసీ బయట ఎక్కడో తిరుగుతున్నాడని విన్స్ అనుకుంటాడు. వెంటనే అతను తన పని మొదలు పెడతాడు. అతను ఫామ్ హౌస్లో ఉన్న సామాన్లంతా ప్యాక్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అతనికి ఫామ్ హౌస్ను కొనుగోలు చేసే వ్యక్తి దొరికాడు. అదే సమయంలో మాసీ కూడా కారు దగ్గరికి వస్తాడు. అతను విన్స్ ముందుకు రాగానే విన్స్ అతన్ని పలకరిస్తాడు. మాసీ అతనితో ఎక్కువగా మాట్లాడకుండా నేరుగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. నీనా మాసీ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావని అడుగుతుంది. మాసీ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా తన సామాన్లన్నీ ప్యాక్ చేసుకుంటాడు. అతను ఎక్కడికో వెళ్ళిపోతున్నాడని నీనా అర్థం చేసుకుంటుంది. చూస్తూ ఉండగానే మాసీ తన సామాన్లన్నీ తీసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధమవుతాడు. విన్స్ కూడా ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతాడు. కానీ మాసీ అతనికి కూడా ఏమీ చెప్పడు. ఈలోగా నీనా అతన్నాపి నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతున్నావా అని అడుగుతుంది. మాసీ ఆమెతో నేను నీకు దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను అని చెప్తాడు. మాసీ మాట విని నీనా ఏడవడం మొదలు పెడుతుంది. నీనా మాసీని కౌగిలించుకుని ఏడుస్తున్న తీరు చూసి వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉందని విన్స్ అంతా అర్థం చేసుకుంటాడు. అయితే త్వరగానే మాసీ నీనాను వదిలి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నీనా బాధగా ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత విన్స్ కారు నడుపుతూ ఉంటాడు. నీనా అతని పక్కనే కూర్చుని ఉంటుంది. వాళ్ళిద్దరూ ఇంటికి బయలుదేరతారు.
ఇంకోవైపు మాసీ మాత్రం కొండలపైకి వెళ్తూ ఉంటాడు. ఈలోగా ఫ్రెష్ అవ్వడం కోసం విన్సు ఒక చోట కారు ఆపుతాడు. అతను కారు దిగి వెళ్ళిపోగానే నీనా ఒక కాగితం తీసుకుని దానిపై ఏదో రాయడం మొదలు పెడుతుంది. ఆ కాగితంపై రాసిన తర్వాత ఆమె ఆ కారు నుండి కూడా దిగి వెళ్ళిపోతుంది. విన్స్ తిరిగి రాగానే అతనికి ఆ కాగితంపై నన్ను క్షమించండి, నేను నా సోదరుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని రాసుంటుంది. మూవీ ఎండింగ్లో విన్స్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ నీనా మాత్రం మాసీ వైపు వెళ్తుంది. ఎందుకంటే ఆమె ఇకపై మాసీతోనే ఉండాలి అనుకుంటుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి స్టోరీ. ఈ స్టోరీ గనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.